జీవితంలో కొన్ని కొన్నిసార్లు త్రుటిలో అదృష్టం కలిసి వస్తుంది. అయితే దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే అద్భుతమే. కానీ విర్రవీగితే, రెచ్చిపోతే మాత్రం ప్రకృతి ఖచ్చితంగా వదలదు. ఇక రాజకీయాల్లో తెలంగాణ విషయానికి వస్తే ఏకంగా కాంగ్రెస్ అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డి సీఎం అవ్వడం మొత్తం అదృష్టం ఆగమేఘాల్లోనే జరిగిపోయాయి. ఆంధ్రప్రదేశ్ని ఉద్దేశించి తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాస్త లైన్ దాటేసి మాట్లాడారా అంటే ఇదిగో ఈ వీడియో పూర్తిగా చూశాక మీరే చెప్పండి ఏమనిపిస్తుందన్నది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిన పాము అంటూ రేవంత్ రెచ్చిపోయాడు. ఢిల్లీలో చిట్ చాట్ చేస్తూ మీడియా మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి చేసిన అనేక మాటల్లో ఇదిగో ఈ లైన్ కూడా చాలా కీలకమైంది. చచ్చిన పామును ఇంకా ఎవరు చంపాలనుకోరు అంటూ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడారు. వాస్తవానికి ఈ విషయం తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలే అనుకోవడం లేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటింగ్ శాతం చూస్తేనే అది అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఓటమి చెందారు. కేవలం 11 స్థానాలకే తన యొక్క పార్టీ పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. కానీ ఎక్కడా చెక్కు చెదరలేని విషయం ఏంటంటే ఓటు బ్యాంకు, ఓటు షేరు. 40% దాదాపుగా ఓటు బ్యాంకు అలాగే ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏకంగా భారీ స్థాయిలో ప్రజలు తనకు ఓట్లేశారు. ఈ విషయం ఏకంగా ఎన్నికైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే ఇటీవల అన్నారు. వాడు చచ్చిపోలేదు, ఓడిపోయాడంతే, ఇంకా చావగొట్టాలి, చచ్చేదాకా కొట్టాలి అనే కసి ఆయనలో ఏ స్థాయిలో ఉందో అర్థం పడుతుంది. అంటే ఓడిపోయాడు అంతే, ఆనందపడకండి, ఇంకా వాడు చావలేదు, వాడిని చచ్చేదాకా కొట్టాలి అన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడి గారి మాటలు ఎంతో వైరల్గా కూడా మారాయి. అంటే వాళ్లకు ఏ స్థాయిలో భయం ఉంది jagan అంటే అనేది ఇదిగో ఈ మాటలను బట్టే అర్థమవుతుంది. జగన్ను ఇలా చాలామంది తక్కువ చేసి మాట్లాడుతున్న లిస్టులో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేరడం విశేషం. జగన్ను ఇలా అనడం వెనుక కేవలం 11 సీట్లను చూసే వీళ్ళు విమర్శిస్తున్నారు. కానీ కొందరు తెలివైన వాళ్ళు మాత్రం jagan పని అయిపోయింది అని, jagan పార్టీకి కుప్పకూలుతుంది అని మాత్రం వాళ్ళు ఎవరూ కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే ఓటు బ్యాంకు, ఓటు షేరు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి. దేశంలోనే 5వ స్థానంలో ysrcpparty, జగన్మోహన్ రెడ్డి గారి అధినేతగా ఉన్న పార్టీ ysrcpparty దేశవ్యాప్తంగా చూస్తే 5వ స్థానంలోనే ఉంది. మొదటి స్థానంలో బీజేపీ, రెండవ స్థానంలో కాంగ్రెస్, ఇక 5వ స్థానంలో మాత్రం ysrcpparty అతి లార్జెస్ట్ పార్టీగా అవతరించింది ఉంది కూడా. ఇక ఈ రకంగా పోలిస్తే తెలుగుదేశం పార్టీ స్థానం 7వ స్థానంలో ఉంది. ఈ విషయం కాస్త అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు కూడా కాదు అని తప్పుబట్టలేరు, వాస్తవం అంగీకరిస్తారు. ఇది కేవలం కాస్త డిగ్రీ చేసి ఉంటేనే అర్థమవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు ఈ లెక్కలు.
ఇక ఇంత మాట్లాడుతున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో వాళ్ళకు వచ్చిన ఓటు షేర్ ఎంత అని చూస్తే 39.4% మాత్రమే కాంగ్రెస్కు. ఇక బీఆర్ఎస్కు 37.5% వచ్చింది. కేవలం పాయింట్ల తేడాలోనే వాళ్ళు ఓడిపోవడం, వీళ్ళు గెలవడం జరిగింది. సీట్లలో వీళ్ళు 64 గెలిచారు, వాళ్ళు 39 గెలిచారు, అది వేరే విషయం. ఇక్కడ తెలంగాణలో గెలిచిన ఓటు షేరు ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన ఓటు షేరుకు సమానం. అవును, రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచిన ఓటు షేరు 39.4% అయితే ఆంధ్రాలో ముగ్గురు జతగట్టి ఓడించిన జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఓటు షేరు 39.3 షేరు. అంటే దాదాపుగా తెలంగాణలో గెలిచిన ఓటు బ్యాంకు ఇక్కడ ఆంధ్రాలో ఓడిపోయిన బ్యాంక్ అని చెప్పవచ్చు, ఓటు షేరు చెప్పవచ్చు. అంటే ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఏదో ఆగమైపోతుంది అన్నది అనడం కేవలం ఒక పార్టీని కింది స్థాయికి దిగజార్చడం, మరో పార్టీకి మద్దతు ఇవ్వడమే తప్ప మరొకటి కాదు. దాదాపుగా 40% ఓటు బ్యాంకు ఉన్న వైసీపీ దేశంలో అతిపెద్ద పార్టీగా అవతరించి ఉన్న పార్టీ అన్నది వాస్తవమే. అది jagan గారు సింగిల్గా ఎలాంటి పొత్తులకు పోకుండా పోతేనే ఆయనకు ఆ స్థాయిలో విజయం ఇచ్చారు ప్రజలు. సరే, ఓట్లు కాస్త అటు ఇటు అయ్యాయి అనుకుందాం, లేకపోతే అనుకున్న మేరకు రిజల్ట్ రాలేదు, ఓడిపోయారు అల్టిమేట్గా. కానీ సింగిల్గా కూటమిని ఎదుర్కొన్నారు, అందరూ జతగట్టి jagan ను ఓడించారు. ఇదైతే ఒప్పుకోవాల్సిన సత్యమే కదా. ఇక jagan ఎప్పుడు కూడా త్రుటిలో ముఖ్యమంత్రి అయ్యేదానికి పార్టీలు మారలేదు, జంపులు కొట్టలేదు. ఈ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకున్న అంశమే. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులు సొంత జిల్లాల్లో ఎంపీలను కూడా గెలిపించుకోలేకపోయారు ఇటీవల. అక్కడ బీజేపీకి సంబంధించిన డీకే అరుణ గారు విజయం సాధించారు. ఇక హైదరాబాద్లో jagan లోటస్ పాండ్ ఇంటి ముందు గోడలను కూల్చేసిన ఘటనపై కూడా ఈ ఢిల్లీ చిట్ చాట్ ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి స్పందించారు. అసలు తనకు ఇదేమీ కూడా దృష్టికే రాలేదట. chandrababu నాకేదో ఫోన్ చేస్తే నేనేదో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందున్న గోడను కూల్చేస్తున్నాను అని వస్తున్న వార్తలను రేవంత్ రెడ్డి ఇక్కడ ఖండించారు. chandrababu లాంటి వ్యక్తి అలాంటి చిల్లర పనులు చేయరు, నాకు ఆయన ఫోన్ ఎందుకు చేస్తాడు, నేను కూలగొట్టే కార్యక్రమాలకు నేనెందుకు శ్రీకారం చుడతాను, అది మా వాళ్ళలో మా మంత్రి ఒక ఆయన అత్యుత్సాహానికి పోయి అధికారులపై ఒత్తిడికి తెచ్చి ఈ కార్యక్రమం చేశారు. వెంటనే తక్షణమే ఈ అంశాలు నా దృష్టికి రాగానే అధికారులపై వేటు వేయించాను, అధికారులపై యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పకనే చెప్పేశాడు రేవంత్ రెడ్డి చిట్ చాట్ ప్రోగ్రాంలో. ఇక్కడ ఒకటి గమనించాలి, తెలంగాణలో ఉన్న ఒక మంత్రి చేసిన పని ఇదంతా అని రేవంత్ రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తే ఢిల్లీ చిట్ చాట్లో ఈ విధంగా చెబుతున్నాడు. అంటే ముఖ్యమంత్రి అనే స్థాయిలో ఉన్న వ్యక్తికి ఏదైనా ఒక సమాచారం లేకుండా ఒక మంత్రి ఏ పని చేయడు. అంతెందుకు, కేసీఆర్ అయితేనేమి, jagan అయితేనేమి, chandrababu అయితేనేమి, వీళ్ళ నిర్ణయాలు వీళ్ళ అమలు లేకుండా మంత్రులు స్వయంగా వీళ్ళకి తెలియకుండా ఒక కార్యక్రమం, అది కూడా మాజీ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి ఇంటి ముందు గోడలను కూల్చేసే కార్యక్రమాలకైతే ఎవరూ కూడా శ్రీకారం చుట్టరు. అంత రేవంత్ రెడ్డిని అయితే పూర్తిగా ఏ స్థాయిలో తన క్యాబినెట్ వీక్గా ఉందో అర్థమవుతుంది. ఆయనకేంటి చెప్పేది, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్కి ఏంటి చెప్పేది, నాకు తెలియదు అన్నట్టుగా మంత్రులు చేసిన పనులు ఇలా ఉన్నాయి అనేది రేవంత్ రెడ్డి స్వయంగా ఇండైరెక్ట్గా చెప్తున్నారంటే అర్థమవుతుంది. ఇలా క్యాబినెట్లో రేవంత్ రెడ్డి గారికి ఇచ్చే విలువ, సొంత మంత్రులే ఆయనకిచ్చే విలువ ఎలా ఉందో ఏంటి అనేది మాత్రం ఇగో ఇదే అర్థం చేసుకోవాలి.
రేవంత్ రెడ్డి నాయకత్వం ఎంత వీక్ ఉందో అర్థమవుతుంది. మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని సీఎం ఏంటి అడిగేది అని స్వయంగా ఆ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటున్నారంటేనే రేవంత్ రెడ్డి యొక్క విలువలు, ఆయన రెస్పెక్ట్ పక్కకున్న మంత్రే ఇవ్వడం లేదు. మరి ఈయన దేశం గురించి, రాష్ట్రం గురించి గొప్పగా ఏదేదో మాట్లాడుతుంటే దానికున్న వాల్యూ ఏంటో ఇక ఆలోచించండి. andhra pradesh లో మూడు పార్టీలు జతగట్టి jagan ను ఓడిస్తే jagan అయినప్పటికీ 40% ఓటు బ్యాంకుతో బయటపడ్డాడు. కానీ ఇక్కడ తెలంగాణలో అదే జరిగితే ఎలా ఉండు? andhra pradesh లో పూర్తిగా అందరూ ఒక్క తాటిపైకి వచ్చి jagan ను ఓడించేందుకు తెగ కష్టపడ్డారు, తెగ తప్పుడు ప్రచారాలు చేశారు, దారుణంగా హామీలు ఇచ్చి అల్టిమేట్గా వాళ్ళు విజయం సాధించారు. తెలంగాణలో మాత్రం ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ట్రయాంగిల్ వార్ ఇక్కడ జరుగుతుంది. తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఒకవైపు, మోదీ ఒకవైపు బీజేపీ నుంచి, ఇక్కడ కాంగ్రెస్ నుంచి రేవంత్ ఒకవైపు. ఇలా కాకుండా గనక ఆంధ్ర మాదిరిగానే వీళ్ళు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు జత కడితే మాత్రం రేవంత్ రెడ్డి గెలిచేవాడా? ఎందుకంటే బీజేపీకి 13% ఓటు షేరు తెలంగాణలో ఉంది, అలాగే బీఆర్ఎస్కు 37.3% వాళ్ళకుంది. వీళ్ళిద్దరు కలిస్తే దాదాపు 50% వెళ్ళిపోతుంది. ఇక్కడ కాంగ్రెస్కు కేవలం 39% ఉంది. కాబట్టి ఒక్క 11-12% వాళ్ళిద్దరు కలిస్తే ఓటు షేర్ పెరిగిపోతున్నప్పుడు ఖచ్చితంగా అల్టిమేట్గా రేవంత్ రెడ్డి ఓటమి చెందేవారు. కాంగ్రెస్ పార్టీ అసలు గెలిచే పరిస్థితే లేదు వాళ్ళు కలిస్తే. ఇక్కడ ఆ పరిస్థితి లేదు కాబట్టి హాయిగా చక్కగా రేవంత్ బయటపడ్డాడు. కానీ అక్కడ ముగ్గురు కలిసినప్పటికీ కూడా 40% ఓటు బ్యాంక్ ఓటు షేర్ తెచ్చుకుంది ysrcpparty. అంటే ప్రజాదరణ ఏ స్థాయిలో అక్కడ ఉంది అన్నది కూడా ఇక్కడ సింపుల్ లాజిక్తోనే అర్థమవుతుంది. ఏదేమైనా ఇక రేవంత్ రెడ్డి మరో మాట అన్నాడు, మనం చేసే పాపాలే మనల్ని మింగుతాయట. అవును, మనం చేసే పాపాలే మనల్ని మింగుతాయి. ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా 50 లక్షల క్యాష్తో దొరికింది ఎవరయ్యా చెప్పాలి మీరే. chandrababu నాయుడు లాంటి వ్యక్తి బ్రీఫ్డ్ మీ అన్నప్పుడు ఆ బ్రీఫ్డ్ మీ అన్న ఆడియో కూడా ఆయనదే నిజమే అని ఫారెన్సిక్ రిపోర్ట్ వచ్చినప్పుడు కోర్టుల్లో ఎవరు తప్పించుకున్నారో అల్టిమేట్గా ఏం జరిగిందో అన్నది ఆలోచన చేయాలి. మనం చేసే పాపాలే మనల్ని మింగుతాయి అంటూ పెద్ద కీవర్డే వాడేశాడిన. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను లాగేస్తున్న కార్యక్రమంలో ఇది మంచి కార్యక్రమమా లేదంటే చెడు కార్యక్రమమా అన్నది ఆయనే చెప్పాలి. chandrababu ఏది చేసినా ఒప్పు గొప్ప, jagan ఏది చేసినా నిప్పు చేడు అన్నట్టుగా వీళ్ళ బిహేవియర్ ఉండడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఏదేమైనా కూడా అధికారంలోకి రావడానికి chandrababu కానీ అటు తెలంగాణలో ఆయన రేవంత్ రెడ్డి కానీ ఇద్దరు కూడా చేసిన హామీలు ఇచ్చిన ప్రకటనలు మామూలు అయితే కావు. కానీ గడిచిన 6 నెలలుగా రేవంత్ రెడ్డి గారు ఒక్క హామీని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసింది లేదు. ఇక chandrababu నాయుడు గారు చేస్తారు అన్న ఆలోచన లేదు. ఇలాంటివే jagan గనక ఒక్క హామీ గట్టిగా ప్రకటిస్తే jagan ఎందుకు ఓడి ఈ పరిస్థితి వచ్చేది? నీతి, నిజాయితీ, విలువలు, విశ్వసనీయత అనే పదాలకు అటాచ్ అయ్యే కదా. ఇవేవి చేయకుండా తన పాలన సక్రమంగా ఉంది, తన పాలనను చూసే మార్కులు వేయండి, అయినా ఓడిపోయినా గెలిచినా మాట మీద ఉంటాము అనే ఒక లైన్తో ముందుకెళ్తూ ధైర్యంతో నిలబడుతున్న వ్యక్తి jagan. మరి అలాంటి వ్యక్తికి రేపు పొద్దున ప్రజాదరణ పెరుగుతుందా, లేదంటే ఇచ్చిన ఏ హామీలు చేయకపోగా ప్రతినిత్యం తప్పుడు సమాచారంతో పూర్తిగా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తున్న వీళ్లకు ప్రజాదరణ రాబోయే కాలంలో పెరుగుతాయా అన్నది మాత్రం ఆలోచన చేయాలి. ఏదేమైనప్పటికీ కూడా ఎంత ఎగిరిపడ్డా రోజులు మాకు వస్తాయి అంటున్నారు వైసీపీ నాయకులు. ఎగరండి చూస్తాం, మా టైం వస్తుంది, మేము ఎగురుతామంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.